తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లను బాంబులతో పేల్చినట్లు తన నియోజకవర్గంలో చెక్ డ్యాంలను కూడా బాంబులతో పేల్చివేశారని, ఈ అంశంపై విచారణ జరపాలని అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కోరారు. కరీంనగర్ జిల్లా తణుగుల చెక్ డ్యాం పేలుడును ఉదాహరణగా చూపుతూ ఆయన చేసిన ఈ వ్యాఖ్యలతో సభలో గందరగోళం నెలకొంది. కాంగ్రెస్ నాయకులు వాగ్వివాదానికి దిగగా, ఇక్కడ కూర్చుని చెప్పడం కాదు, ఘటనా స్థలానికి వెళ్దాం పదండి అంటూ కౌశిక్ కౌంటర్ అటాక్ ఇచ్చారు. ఈ మేరకు చెక్ డ్యాంల అంశాన్ని నోట్ చేసుకున్నట్లు మంత్రి సీతక్క సభలో స్పష్టం చేశారు.
అధ్యక్ష, మొన్న నా నియోజకవర్గంలో చెక్ డ్యామ్ని రాఘవ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్ట్ చేసింది. కాంట్రాక్టర్ తనుండే, దాన్ని బాంబు పెట్టి పేల్చేయడం జరిగింది. ఎట్లయితే మేడిగడ్డను బాంబు పెట్టి పేల్చిండ్రో ఇవాళ తనుగుల చెక్ డ్యామ్ని కూడా బాంబు పెట్టి పేల్చిండ్రు. అది నేను చెప్పింది కాదు అధ్యక్ష, అది నేను చెప్పింది కాదు, ఏఈ గారే.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
అధ్యక్ష, సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు,
అధ్యక్ష
ఏడా తనుగులాల పెట్టిర్రు మొన్న బాంబులు, తనుగులాల పెట్టిర్రు, వచ్చి చూడు తనుగులాల, తెలియకపోతే మాట్లాడకు.
అధ్యక్ష
తనుగులాల పెట్టిర్రు, నీకు తెలు- నీకు తెలుసా? నీకు తెలుసా తనుగులా పెట్టింది?
కూసో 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 ప్లీజ్.
తెలుసా? నువ్వురా వచ్చి చూద్దాం, ధైర్యం చేసి పోదాం.
ప్రభాకర్ రెడ్డి గారు,
ఉట్టిగా కూర్చొని మాట్లాడితే కాదు కదా. తనుగులా పోందా దా పోదాం దా. తనుగులా బరాబర్ పెట్టిర్రు, చెక్ డ్యామ్ పేల్చిండ్రు, బరాబర్ బరాబర్ చెక్ డ్యామ్
ప్రభాకర్ రెడ్డి గారు.
అధ్యక్ష,
పెట్టిర్రు, చెక్ డ్యామ్ బరాబర్ పేల్చిండ్రు.
దుబ్బాక నియోజకవర్గంలో.